హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తారో, దాని విశిష్టత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హైందవుల ఇంటింటా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. పూజలు నోములతో ప్రతి ముత్తైదువు హడావిడి పడిపోతుంది. అందులోనూ శ్రావణ శుక్రవారాల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. ఇంతకీ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారానికి ఎందుకంత ప్రాధాన్యత అంటే, అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, అందం వంటి వాటిని చిహ్నము. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణము. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఆ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారిపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుకని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ పూజను చేసుకుంటారు. అమ్మవారిని వరాలిచ్చే తల్లిగా భావించే కొలుచుకుంటారు కాబట్టి ఆమెను వరలక్ష్మీ రూపంలో పూజించుకుంటారు. ఆ రోజున ఏదన్నా ఇబ్బంది వస్తుందనుకునేవారు మొదటి శుక్రవారం నాడే వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రావణ మాసంలో మగవారంతా పొలం పనులతో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన సావకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ కృతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం బహుశా శ్రవణ మాసంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవడం, పెసరపప్పుని తినడం, పూలతో పూజించడం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ వర్ష ఋతువులో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు మెరుగుపడతాయని పెద్దలు ఈ రకంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని చెప్పి చేస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.